Hi, welcome to ANR tutorials. RRB group D గురించి మనకి నిన్న ఒక లేటెస్ట్ అఫీషియల్గా మనకి ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో అప్పటి నుంచి చాలామంది దీని గురించి డౌట్స్ అనేది అడుగుతున్నారు. సో ఒకసారి నేను మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో సహజ సిద్ధంగా చెప్తాను, మీకు ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అసలు ఏం జరిగింది గ్రూప్ డికి సంబంధించి ఇష్యూ. సో ఫస్ట్ ఈ కోర్టు హియరింగ్ అనేది హైకోర్టులో 28వ తారీఖు జూలై 2025న కోర్టు హియరింగ్ ఉంది. ఎందుకు కోర్టు హియరింగ్ అంటే, సో గ్రూప్ డికి 10th class క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఎవరు? RRB board. కానీ ఎవరైతే ITI చదువుకున్న వాళ్ళు ఉన్నారో ITI స్టూడెంట్స్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఎందుకు అంటే గతంలో బోర్డు ITI క్వాలిఫికేషన్గా ప్రకటించి ఇప్పుడు మాత్రం 10th క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ ఇచ్చింది. సో కాబట్టి ఎవరైతే రియల్గా ITI చేశారో వాళ్ళు నష్టపోతున్నారు. సో కాబట్టి దీనిని రద్దు చేసి, అంటే దేనిని రద్దు చేసి, వాళ్ళ యొక్క డెసిషన్, బోర్డు యొక్క డెసిషన్ రద్దు చేసి ITI వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ వచ్చే విధంగా నోటిఫికేషన్ ని పునరుద్ధరించాలని చెప్పేసి ITI students కొంతమంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. సో కోర్టు కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి హియరింగ్ వింటూ ఉంది. సో లాస్ట్ ఫైనల్ హియరింగ్ 28వ తారీఖు జూలై 2025న ఉంది. సో ఈ రోజున తీర్పు రావాల్సింది ఉంది. సో ఇంతకంటే ముందు ఏం జరిగిందంటే, ఫస్ట్ ఈ కేసు అనేది, అప్పీల్ అనేది ఎక్కడికి వెళ్ళింది? క్యాట్కి వెళ్ళింది. క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ క్యాట్, ఈ ట్రిబ్యునల్ అసలు ఏం చేస్తుందంటే, ఇటువంటి పరిపాలనా అధికారాలకు సంబంధించి, అదేవిధంగా రిక్రూట్మెంట్ కి సంబంధించి, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ కి సంబంధించి, ఇతరితర అడ్మినిస్ట్రేటివ్ కి సంబంధించి అన్ని ఏవైనా సమస్యలు ఉంటే ఈ ట్రిబ్యునల్ అనేది పరిష్కరించి తదితర మంత్రిత్వ శాఖకి ఆర్డర్స్ చేస్తుంది. సో దానికి అనుగుణంగా ఆ మంత్రిత్వ శాఖలు పనిచేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ క్యాట్కి వెళ్ళిన తర్వాత ఈ క్యాట్ ఏం చెప్పిందంటే, ఇది మా పరిధిలోని అంశం కాదు, మీరు కోర్టుకు వెళ్ళాలి అని చెప్పింది. సరే, తర్వాత కోర్టుకు వెళ్ళారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ విధంగా చాలా నెలలుగా హీరింగ్స్ అనేది జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కోర్టు ఏం చేసిందంటే, ఇక్కడ కోర్టు మళ్ళీ క్యాట్కే ఇచ్చింది. సో ఫైనల్ డెసిషన్ క్యాటే తీసుకోవాలి, ఏదైతే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఉందో అదే తీసుకోవాలి, ఇది మా పరిధిలోని అంశం కాదు, మేము ఎంతవరకు చేయాలో అంతవరకు చేసామని. సో కోర్టు ఇక్కడ ఫైనల్ కన్క్లూజన్ ఏమి ఇచ్చిందంటే, యాజ్ పర్ అంతకుముందు సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్స్ ఉన్నాయి, ఏదైనా సరే ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత దాంట్లో మేజర్ చేంజెస్ ఏవి చేయకూడదు. వన్స్ రిలీజ్ అయిన తర్వాత ముందు ఏమైనా చేంజ్ చేసుకోవచ్చు, వన్స్ రిలీజ్ అయిన తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మార్చడం కానీ, లేకపోతే ఇతర ఇతర ఏవైనా ఏజ్లు మార్చడం కానీ ఇటువంటి చేయకూడదు అని చెప్పేసి అంతకుముందు కోర్టు యొక్క దిశానిర్దేశాలు ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయి. సో దాని ప్రకారము బోర్డు అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు క్వాలిఫికేషన్ అనేది చేంజ్ చేయలేదు, ముందే చేసింది కాబట్టి ఇది మాకు సంబంధించింది కాదు, మీరు క్యాట్కి వెళ్ళి అక్కడ అంతిమ నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా క్యాట్కి కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది, మీరు ఈ ప్రాబ్లమ్ని కేవలం ఒకటే ఒక నెలలో 1 మంత్ లో సొల్యూషన్ చేసేయాలి, ఎక్కువ ల్యాక్ చేయకూడదు, ఎక్కువ మంది స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారు, కరెక్ట్ గా షెడ్యూల్ ప్రకారం ఎగ్జామినేషన్ జరగక ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వీళ్ళకి క్యాట్ కి కేవలం ఒకే ఒక నెలలో తీర్పు ఇవ్వాల్సిందిగా, అంటే సమస్యను పరిష్కరించాల్సిందిగా మీరు ఈ కేసుని క్యాట్ కి బదిలీ చేయడం జరిగింది. సో ఇది జరిగింది. సో ఇప్పుడు ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే మనకి 1 మంత్ లోపల దీనిపైన ఒక డెసిషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లం ఏంటంటే, సార్ స్టే విధించారా, ఎగ్జామ్ జరగదా, నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందా? సో నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయండి అని ఎక్కడా ఎటువంటి స్టే లేదు. అసలు మీరు అటువంటి స్టే గురించి మీరు ఆలోచించకండి, మీరైతే ప్రిపేర్ అవ్వండి అనేది నా ఉద్దేశం. సో ఇప్పటి వరకు జరిగిన ఇంటర్ప్రిటేషన్ చెప్పినాను మీకు, ఏం జరిగింది ఏంటి అనేది. సో ఇప్పుడు నా ప్రెడిక్షన్ చెప్తాను. కొంతమంది అంటారు నీ ప్రెడిక్షన్ ఎవరికి కావాలి అంటారు. చాలా మంది సార్ మీరు ఏమనుకుంటున్నారని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. సో కాబట్టి నా ప్రెడిక్షన్ చెప్తున్నాను చూడండి. ఇప్పటి వరకు ఏదైతే 2024 నోటిఫికేషన్ ఇచ్చారో, ఈ నోటిఫికేషన్ ఇచ్చిన దానికి మాత్రము 10th ITI రెండింటిని ఇద్దరిని ఎలిజిబిలిటీ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మంది ఒక గత సంవత్సరంగా చాలా డబ్బు పెట్టి కోచింగ్ సెంటర్లోనో కోచింగ్ తీసుకోవడమో, లేకపోతే దీనిపైన హోప్తోనో వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వకుండా దీని మీదనే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి ఇద్దరికి ఎలిజిబిలిటీ ఇస్తూ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. జస్ట్ ఇది నా ప్రిడిక్షన్ అంతే. 2025కి మాత్రం ఇప్పుడు రాబోయే డిసెంబర్లో మళ్ళీ 2025లో నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో 10th ఇవ్వాలా, ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలా, 10th plus ITI చదువుకున్న ఇద్దరికి ఇవ్వాలా అనేది ఇప్పుడు క్యాట్ అనేది డిసైడ్ చేస్తుంది. మేబీ అంటే డైరెక్షన్స్ ఇస్తుండొచ్చు ఆర్ఆర్బికి, ఇవి టెక్నికల్కి సంబంధించిన పోస్టులు కాబట్టి కేవలం ఐటీఐ వాళ్ళని మాత్రమే తీసుకోండి, లేకపోతే నాన్ టెక్నికల్ కి సంబంధించిన పోస్టులు కూడా గతంలో ప్రతిసారి రిక్రూట్మెంట్ అంతా 10th class తో కూడా జరిగింది. సో ఇప్పుడు కొత్తగా వచ్చే సమస్య లేదు, 10th plus ITI ఇద్దరిని ఎలిజిబిలిటీ చేయండి అంటే మాత్రం ఇద్దరిని ఎలిజిబిలిటీ చేస్తారు 2025లో. లేదు ఇవి ఖచ్చితంగా టెక్నికల్ పోస్టులే, ఇవి కొన్ని టెక్నికల్ పోస్టులు ఉన్నాయి, ట్రాక్ మ్యాన్ ఉంది, లేకపోతే ఇతర ఇతర పోస్టులు ఉన్నాయి, ఇవన్నీ టెక్నికల్ కి సంబంధించినవి, కేవలం ఐటీఐ వాళ్ళని మాత్రమే చేయమంటే ఇది 2025లో కేవలం ఐటీఐ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మరి 2025లో ఎవరికి వర్తిస్తుంది అనేది ఇప్పుడే మనం ఏం ప్రెడిక్షన్ చేయలేం. క్యాట్ యొక్క డెసిషన్ పైన ఆధారపడి ఉంటుంది. దీని ఆధారంగా ఆర్ఆర్బి బోర్డు ఏదైతే తీసుకుందో డెసిషన్, ఆ డెసిషన్ కి అనుగుణంగా నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. మరి 2000 నోటిఫికేషన్ ఇప్పుడు అదే అందరూ చాలా మంది ప్రిపరేషన్ ఆపేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నా, ఎందుకు ఆపాలి ప్రిపరేషన్? నువ్వు ఒకవేళ నిజంగా 10th class కూడా క్వాలిఫై, ఇప్పుడు అందరు ఐటీఐ వాళ్ళు అయితే ప్రిపేర్ అవుతారు ఎలాగో.
10th class వాళ్ళు సార్ ఉంటుందా లేదా, స్టే జరుగుతుందంట, అసలు నోటిఫికేషన్ రద్దు అవుతుందంట, లేకపోతే అసలు 10th class వాళ్ళని తీసేస్తారంట అంటే, ఒకవేళ తీయకపోతే ఏం చేస్తావు చెప్పు? 10th class వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ చేస్తూ ప్రకటిస్తే నువ్వు లాస్ట్ ప్రకటించిన ఆ 10 రోజుల్లో నువ్వు రివిజన్ చేసుకుంటూ కూర్చుంటావా? సో నువ్వు ప్రిపేర్ అవ్వడమే మంచిది. దీనికి కాకపోయినా if any case నిజంగానే 10th class తీసేశారనుకో, నీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎటు పోతుంది? ఎటు పోదు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్ NTPC ఉంది, ఇంకా ఇట్లాంటి వాటికి చాలా వాటికి అప్లై చేసుకోవచ్చు. సో కాబట్టి 10th ITI చదివిన వాళ్ళు ఇద్దరు 2024 ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో 30,000కు పైగా పోస్టులకి దానికి ప్రిపేర్ అవ్వండి. అండ్ 2025 నోటిఫికేషన్ కూడా ఇద్దరు హోప్ పెట్టుకోండి. ఏం జరుగుతుందని మన చేతుల్లో లేదు కాబట్టి మన చేతుల్లో ఉన్న దాని గురించి ఆలోచించాలి. సో దాని గురించి ఆలోచించకుండా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. All the best. 2024లో railway conduct చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ANR publication books అనేవి ఇప్పుడు 2025లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో 260 టైప్స్, అదేవిధంగా 590 మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా 2640 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 499, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక QR code ఉంటుంది. ఈ QR code Google lens లో కానీ ఏదైనా QR code scanner తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం 87 ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. 87 మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా RRB ఇచ్చిన క్వశ్చన్స్, NCERT కి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి 490 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా 286 టాపిక్స్ థియరీ ఉంటుంది. స్టాటిక్ జీకే కి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకే కి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. 490 రూపీస్ ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ALP వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ALP and technician grade 1 వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. లేటెస్ట్ వర్షన్ 2025 థియరీ, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి 6 టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో 6 టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. 480 రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం 5 రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ 5 రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో 590 మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న 590 మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు 400 రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా 6 టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. 6 టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. 50 క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి 400 రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే 499 పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ 2 బుక్స్, పైన చూపించిన 5 బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు 960 రూపీస్ పడుతుంది. సో 960 రూపీస్ పే చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా 3 బుక్స్ అయితే 1399, 4 బుక్స్ అయితే 1850 ప్లస్ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే 400 రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ 4 బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా 5 బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే 2150 పే చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది 590 మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు 2 బుక్స్, 3 బుక్స్, సింగిల్ బుక్ తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి 400 యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ 2 బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, 960 తీసుకున్నారు, 960 పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, 960 ప్లస్ 400 మీకు 1360 రూపాయలు పే చేసుకుంటే మీకు 2 బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే, రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే 800 పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్కి పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు 1 ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.